Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెంలో గొడ్డేటి దేముడు మెమోరియల్ గిరిజన్ భవనంగా నామకరణం చేశారు. ఎంపీ నిధులతో గిరిజన భవన నిర్మాణం రాజేంద్రపాలెం కొయ్యూరు మండలాల్లో లక్షల నిధులు మంజూరు చేశారు. అరకు పార్లమెంట్ సభ్యురాలు గొడ్డేటి మాధవి మాట్లాడుతూ ఈ గొప్ప అవకాశం నా హయాంలో ఇటువంటి భవన నిర్మాణం చేయడం నా అదృష్టమని ఆమె అన్నారు. ఎంతో మంది పాలకులు పాలించారు కానీ వారి యొక్క హయాంలో ఇటువంటి భవన నిర్మాణం జరగలేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ అని ఆమె అన్నారు. మా నాన్న ఆశయం నెరవేరుతుంది అని నేను అనుకోవడం లేదు. ఇక్కడ చాలా దూరం ప్రాంతాలలో నుండి వచ్చిన గిరిజనులకు, నిరుద్యోగులకు, ఉద్యోగ సంఘాల వారికి ఈ యొక్క గిరిజన భవనం ఉపయోగపడుతుందని ఆమె అన్నారు. వివిధ ఉద్యోగ సంఘాల నేతలు పాల్గొని తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఇది ఒక నూతన చరిత్ర అంటూ పలు విధాలుగా వర్ణించారు. ముఖ్య అతిథులుగా హాజరైన అరకు పార్లమెంట్ సభ్యురాలు గొడ్డేటి మాధవికి ప్రత్యేకంగా ఉద్యోగ సంఘాల నేతలు, ప్రజా సంఘాల నాయకులు, అఖిలపక్ష నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
వాసులకి ఏ రకంగా ఉపయోగపడినా దానికి ఉపయోగించుకోండి. ఎందుకంటే మనందరి కోసం ఏర్పాటు చేసుకున్న భవనం ఇది. ముఖ్యంగా మరి దూర ప్రాంతాలు మంప నుంచి కానీ ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎలాగో అదృష్టం మన కొయ్యూరులో అన్నీ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉంటాయి. వాళ్ళందరికీ కూడా ఈ భవనం ఉన్నదని చెప్పేసి తెలియజేయండి, అందరూ యూటిలైజ్ చేసుకోండి. ముఖ్యంగా ఏమైనా మీటింగులు పెట్టుకునే సమయంలో కానీ, తర్వాత ఏమైనా చర్చలు జరిగే సమయంలో కానీ, అలాగే విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎవరైనా ఇంట్రెస్టెడ్ టీచర్స్ పిల్లలకి ఏదైనా కాంపిటేటివ్ ప్రిపరేషన్ చేసే టైంలో కానీ వాళ్ళకి ఉపయోగపడే ఉపయోగ బిల్డింగ్ని ఉపయోగించుకోండి. అలాగే మరి నిన్ననే మీ అందరికీ తెలుసు, మన ప్రాంతం ఆంధ్ర ఊటీగా లంబసింగి ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆ ప్రాంతానికి అనేక మంది పర్యాటకులు వస్తుంటారు. నిజంగా మీ అందరు ఇచ్చిన ఆశీర్వాదం వల్ల నిన్న చెరువుల వేలంలో ఒక 26 లక్షలు, అలాగే బోడకన్నమ్మ తల్లి గుడి దగ్గర ఒక 40 లక్షలతో మరి వ్యూ పాయింట్లు అన్నది నా నిధులతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా మీ అందరిచ్చిన ఆశీర్వాదమే. మన ప్రాంతానికి ఎవరు వచ్చినా స్థిరస్థాయిగా కొన్ని మిగిలిపోవాలి, అవి గుర్తుండాలి అని చెప్పేసి చిన్న ప్రయత్నంగా చేసిన ఈ ప్రయత్నమే వ్యూ పాయింట్లు కానీ, గిరిజన భవన్ కానీ. దాదాపు మరి కరోనా వల్ల దాదాపు 3 సంవత్సరాలు ఎంపీ ల్యాండ్స్ అనేవి లేవు. ఈ 2 ఇయర్స్లో వచ్చిన 10 క్రోర్స్లోనే మరి మనకి 7 నియోజకవర్గాలు, దాదాపు 4 జిల్లాల్లో మన పార్లమెంట్ అన్నది ఉన్నది. శ్రీకాకుళం నుంచి మనకి ఈస్ట్ గోదావరి వరకు మన పార్లమెంటు చాలా పెద్ద పార్లమెంటు. మరి ఈ 10 కోట్లు అన్నవి ఈ పార్లమెంట్ పరిధిలో వినియోగించుకోవాలంటే అవి చాలా కష్టతరం. కానీ మన ప్రాంతంలో ముఖ్యంగా మన కొయ్యూరులో కానీ మన చింతపల్లిలో కానీ చిరస్థాయిగా ఉండాలని నేను చేసిన ప్రయత్నమే ఈ గిరిజన భవనం, ఆ వ్యూ పాయింట్లు. నిజంగా వాటిని వినియోగించుకొని మన మన ప్రాంతాన్ని ఇంకా వెన్ను తెచ్చగల పేరు తెచ్చేలా, అంటే ఎక్కడికి వెళ్ళినా, లైక్ ఊటీకి వెళ్ళినా లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళినా మనం అక్కడికి వెళ్ళి చూసేది ఆ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధి చెందిన ప్లేసులు. అక్కడ ఏదైనా వ్యూ పాయింట్ ఉంటే ఆ వ్యూ పాయింట్కి వెళ్ళి సన్ రైజ్లు కానీ సన్సెట్లు కానీ చూస్తుంటాము. అటువంటి అనుభూతి మన ప్రాంతానికి వచ్చిన వాళ్ళు కలగాలనే ఉద్దేశంతో మరి ఆ 2 వ్యూ పాయింట్లు ఏర్పాటు చేశాము. అలాగే భవనం కూడా ప్రతి ఒక్క గిరిజనులు వినియోగించుకొని మరి కొయ్యూరుకు వచ్చిన ప్రతి ఒక్కరూ మరి భవనాన్ని వినియోగించుకుంటారని ఈ భవనాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము. మాకు కొంచెం టైం ఉండుంటే మిగతా మండలాల్లో కూడా దాదాపు మరి చింతపల్లి భవనానికి కూడా దాని అవసరాల కోసం 2 లక్షలు ఇవ్వడం జరిగింది. మిగతా మండలాలకు కూడా మరి భవనాలు ఏర్పాటు చేసుకుందామని ప్లాన్ వేసుకున్నాం. మరి టెన్యూర్ అయిపోయింది. మళ్ళీ అదృష్టం ఉంటే మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే మళ్ళీ ఉండి మీ అందరి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఇవన్నీ నెరవేర్చుకుంటాము. మరి పాడేరులో గిరిజన భవనం గురించి కూడా మాట్లాడడం జరిగింది అన్నయ్యతో. ఒకటే అన్నాను, పాడేరులో చిన్న భవనం అయిపోయింది, అది ఒక చివరికి అయిపోయి ఒకటే రూమ్ అయిపోయింది. మనం మనకు సంబంధించిన సైట్ ఏముంటే కొత్త బిల్డింగే కట్టుకుందాం, 1 కోటి రూపాయలు పెట్టి పెద్ద బిల్డింగ్ కట్టుకుందాం అని కూడా మాట్లాడుకున్నాం. మరి మళ్ళీ అవకాశం వచ్చి మీ అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ మా నాన్నగారిని ఎలాగైతే మీ గుండెల్లో పెట్టుకొని ఈ టెన్యూర్లో నన్ను ఎంపీగా చేశారో, మళ్ళీ అవకాశం వచ్చి దేవుడి దయ వల్ల ఏమైనా అవకాశం ఉండుంటే మళ్ళీ ఏవైతే మనం కలగాసేమో అవన్నీ కూడా నెరవేర్చుకొని ఫ్యూచర్లో ప్రతి ఒక్క గిరిజనులకు ఉపయోగపడే విధంగా మరి గిరిజన భవన్లే కాదు ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసుకునే విధంగా ముందుకు నడిపిస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యంగా ఈ భవనం ఇంత త్వరగా పూర్తి చేసినందుకు గాను నర్సీకృష్ణ గారికి అలాగే మా సత్యరావు డాడీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎలాగైనా నీ చేత ఈ భవనం ఏర్పాటు చేయించాలమ్మా అని చెప్పి ఒక యజ్ఞంలా తీసుకొని 5 నెలలు ఇది పూర్తి చేయడం అన్నది చాలా సంతోషం డాడీ. Thank you Krishna గారు. అలాగే మాస్టర్ దేవుడు.